దేవుని మహాపరిశుద్ధ నామమునకే స్తుతి మహిమ కలుగును గాక. ఇంతవరకు మనల్ని కాపాడినటువంటి దేవుడు ఎంతగానో స్తుతిస్తూ మహిమపరుస్తూ ఈ యొక్క God's Grace Fellowship లో పాలుభాగస్తులైన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున శుభాలు తెలియజేస్తున్నామండి. ప్రార్థనతో మనము ఈ యొక్క కూడికను ప్రారంభించుకుందాం. రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన దేవా, నీకు వందనాలు నాయన. ఈ యొక్క నాయన సమయంలో తండ్రి GGF ద్వారా నాయన ఈ యొక్క కూడికను జరిపిస్తున్నందుకు నీ కృతజ్ఞతలు. మీ సన్నిధిని మా తోడుంచినందుకు, నిరాటంకంగా నడిపిస్తున్నందుకు నీ కృతజ్ఞతలు చెల్లిస్తూ ముందున్న కార్యక్రమం అంతట్లో మీరే మాకు తోడుగా ఉండి అయ్యా ఏమి చేయవలసి ఉన్నదో మీ ఆత్మ ద్వారా నడిపించమని, ప్రత్యేకించి నాయన పాల్గొనేటువంటి వారిని చిత్తంలో ఉన్న వారిని అందరినీ త్వరపెట్టి రప్పించమని నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క సమయంలో కొన్ని కీర్తనలు పాడి మనం దేవుని నామాన్ని స్తుతించి ఆరాధించుకుందామండి.
మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే స్తుతి మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. మరి ఒక సమయంలో కొద్ది సమయం మన దేవుని స్తుతిద్దాం, ఆరాధిద్దామండి. సంకీర్తన ముప్పై నాలుగో అధ్యాయం మొదటి వచనం. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. ఈ విధంగా మనం ఎల్లవేళలా ఆయన నామాన్ని మహిమపరుద్దాం. అందరికీ తెలిసినటువంటి పాటనే నిన్నే నేను నమ్ముకున్నాను అనేటువంటి పాటతో మనం దేవుని నామాన్ని మహిమపరుద్దామండి. ఎవరు మౌనంగా ఉండక ఆయన నామాన్ని ఘనపరచండి. ఆయన వంటి వారు మనకు లేరు. మనం ఆయన్ని నమ్ముకుంటే మనకు మన జీవితంలో ఆయన సమస్తము సాధ్యపరుస్తారండి. ప్రియమైన సహోదరి సహోదరుడా, మనం ఆయన్ని నమ్ముకుంటున్నామా? చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహిమపరుద్దామండి. నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా యేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు లేరయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను, నీ వంటి వారు ఎవరయ్యా యేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్ముకున్నా యేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా యేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా. నిజమే కదా, ఆయన వంటి వారెవరునూ మనకు ఇలాలో ఈ లోకంలో లేరు. అద్భుతం చేసేవారు ఆయన మాత్రమే. ఆయన నమ్ముకుందామా అండి? ఆయన నామాన్ని మహిమపరుద్దాం. మన జీవితంలో ఏ కార్యమైనా జరగాలంటే మనం ఆయన కోసమే వేచి ఉండాలి. ఆయనే సమస్తము చేయగలిగినటువంటి గొప్ప సర్వాధికారి. నీవేదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను యేసయ్యా. నీవేదైనా చేయాలంటూ నీ కార్యాలకై ఎదురు చూస్తున్నాను. తప్పక చేస్తావని నిన్ను నమ్మి అవునయ్యా, తప్పక చేస్తావని నిన్ను నమ్మి నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా, నీ కరముపై దృష్టి ఉంచినానయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా, యేసయ్యా. అద్భుతం చేయుమయ్యా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా. నిన్నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా యేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా.
నిజమే కదా, మన జీవితంలో ఎన్నో సమస్యలు, ఎన్నో అవమానాలు, ఎన్నో నిందలు వస్తున్నాయి. కానీ అయినప్పటికీ మనము ఆయన చెంత చేరి ఆయన రెక్కల చాటున మనము ఆశ్రయం తీసుకుంటున్నాము. నిజమే కదా, ఆయన వాగ్దానములను చేత పట్టుకొని మనము నెమ్మది పొందుకుంటున్నాము.
నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను యేసయ్యా. నిందలు అవమానాలు సహించుకుంటూ నీ రెక్కల నీడనే ఆశ్రయించాను. నీ వాగ్దానములను చేతపట్టే యేసయ్యా, నీ వాగ్దానములను చేతపట్టే నీ ముఖముపై దృష్టి ఉంచినాయా, నీ ముఖముపై దృష్టి ఉంచినానయా యేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో. చదమా నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా, యేసయ్యా. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నే నే నమ్మి ఉన్నా యేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు ఎవరయ్యా యేసయ్యా, నిన్నే నే నమ్ముకున్నాను. నీ వంటి వారు లేరయ్యా.
దేవునికే మహిమ కలుగును గాక. మరి ఈ కొద్ది సమయం మనం దేవుణ్ణి హృదయపూర్వకంగా ఆరాధిద్దామండి. ఎవ్వరూ మౌనంగా ఉండక ఆయన మహిమార్థమై మనము ఆయన్ని ఆరాధిద్దాం. అందరికీ తెలిసినటువంటి పాటనే, భీకరుండవు మా యెహోవా పీఠం ఎదుట కూడరే అనేటువంటి పాటతో మనం దేవుని నామాన్ని ఆరాధిద్దామండి. చప్పట్లు కొట్టుకుంటూ ఆయన నామాన్ని మహిమపరుద్దాం.
భీకరుండవు మా యెహోవా, పీఠమెదుట కూడరే. భీకరుండవు మా యెహోవా, పీఠమెదుట చూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. మట్టితోనే మామునెల్లా మానవులుగా సృజించెను. మట్టితోనే మామునెల్లా మానవులుగా సృజించెను. ఇట్టి శక్తుండా ప్రభుని వేచుగా మది నిల్తుము. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే. మేటి సంగీతంబులపై మింటనారవ ముందను. మేటి సంగీతంబులపై మింటనారవ ముందను. జాటరే వేలనోల సనుతుల్ ప్రభు వందను. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట మూడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట మూడరే. ఏకమై సాష్టాంగపడి సర్వేశ్వరుని కొనియాడరే. భీకరుండవు మా యెహోవా పీఠమెదుట కూడరే.
స్తోత్రం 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 ప్రభు నాయన, మీకు స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకొని చూస్తున్నాం. గొప్ప పరమ తండ్రి మీకు స్తోత్రం ప్రభు నాయన. ఈ యొక్క పునరుద్ధాన దినమందు ప్రభావ తండ్రి మీ పాదసన్నిధి మీరు నడిపించుకున్న విధానాన్ని బట్టి మీకు స్తోత్రం చెల్లించుకొని చూస్తున్నాం ప్రభు నాయన. ఈ యొక్క God's Grace Fellowship ని ప్రభావ మీ అధ్యక్షతను వహించి నడిపిస్తున్న విధానాన్ని బట్టి మీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకొని చూస్తున్నామయ్యా. మహిమోన్నతుడా మీకు స్తోత్రం ప్రభు నాయన. కృపాసత్య సంపూర్ణుడా, మహిమగల రాజా, మహిమోన్నతుడ, స్తుతి సింహాసనాసీనుడా
గొప్ప పరమ తండ్రి, మీకే స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లించుకుంటున్నామయ్యా. స్తోత్రం ప్రభువనైనా. తండ్రి, కృపా సత్య సంపన్నుడా, మీకు స్తోత్రం ప్రభువనైనా. తండ్రి, మీకే మహిమ ఘనత ప్రభావం చెల్లించుకుంటున్నామయ్యా. యెహోవా, మీకు స్తోత్రం ప్రభువనైనా. ప్రభువనైనా తండ్రి, ఎందరైతే బిడ్డలు ప్రభు మీ పాసన చేరి ఉన్నారు ప్రభునైనా, ఈ యొక్క ఫెలోషిప్ లో నైనా పాలి భాగస్తులై ఉన్నారు, వారందరిని బట్టి మేము మీకే స్తుతి మహిమ ఘనత ప్రభావం చెల్లించుకొని చుట్టున్నామయ్యా తండ్రి. అట్టి బిడ్డలకి ప్రభు ఎటువంటి నైనా ఈ యొక్క వాక్యం అవసరమైనదో అటువంటి వాక్యం బిడ్డలకి నైనా అందజేయమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతున్నాం ప్రభు నైనా. తండ్రి, ముందున్న సమయాన్ని పాదముల చెంతకు సమర్పించుకొచ్చిన ప్రభా, మీ మీ యొక్క ప్రియ ప్రియ కుమారుడు ప్రభు నైనా వాక్యాన్ని బోధించుచుండగా ఆ బిడ్డను మీ ఆత్మ అభిషేకంతో నింపి మీ ఆధీనంలో ఉంచుకొని ఆ బిడ్డ నోటి ద్వారా మీరే మాతో మాట్లాడమని ప్రార్థిస్తూ ప్రాధేయపడుతూ ఈ యొక్క ముందున్న సమయాన్ని పాదముల చెంతకు సమర్పించుకోవచ్చు ఈ యొక్క స్తుతి అర్పణ యేసు నామమున అడిగి వేడుకొంచున్నాను గొప్ప పరమ తండ్రి, ఆమేన్.
దేవుని మహా పరిశుద్ధ నామమునకే స్తుతి మహిమ ఘనత కలుగును గాక. ఆమెన్. ఒక సమయంలో వాక్యాన్ని ధ్యానించుకుందామండి. పరిశుద్ధ గ్రంథము నుండి సామెతల గ్రంథము సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయము పన్నెండవ వచనము. సామెతల గ్రంథము పదిహేడవ అధ్యాయం పన్నెండవ వచనం. పిల్లలను పోగొట్టుకొనిన ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు. ఈ యొక్క అంశంలో మనము ఈరోజు సందేశంలో ఏం తెలుసుకుంటామంటే అండి, నేను పంచుకోబోయే విషయము, ఒక మూర్ఖత ఒక మూర్ఖుని ఎలా చేస్తుంది, ఆ మూర్ఖత్వంలో ఆ మనిషి ఏమైపోతాడు, నిజంగా మూర్ఖత్వం వల్ల మనిషి నిజంగా ఇలా తయారైపోతాడా, మూర్ఖుడు అంటే వీడేనా అనేది మనం చూడొచ్చు. అయితే ప్రాముఖ్యంగా తీసుకున్నటువంటి మూలవాక్యం ఏంటంటే ఈ పదిహేడో అధ్యాయం పన్నెండవ వచనంలో సామెతల గ్రంథంలో ఒక మాట ఇదేంటంటే, పిల్లలను పోగొట్టుకుని ఎలుగుబంటిని ఎదుర్కొనవచ్చును గాని మూర్ఖ పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు. ఈ జ్ఞాని ఏం చెప్తాడంటే, ఆ మూర్ఖుడిని ఎదుర్కోవద్దు అని డైరెక్ట్ గా చెప్పకుండా ఒక మెటాఫర్ లో పోల్చి ఏం చెప్తాడంటే, ఈ యొక్క పిల్లలను పోగొట్టుకునే ఎలుగుబంటినైనా ఎదుర్కోవచ్చేమో కానీ మూర్ఖుడిని ఎదుర్కోకూడదు అంటాడు. ఎందుకు ఇక్కడ చూసుకున్నట్లయితే ఎలుగుబంటిని పోలుస్తారంటే, చాలా మందికి తెలియని విషయం ఏంటంటే జూస్ లో జూలల్లో అక్కడ ఇక్కడ చూసి ఎలుగుబంటి చాలా ఫ్రెండ్లీ కామెడీ అనుకుంటారు. కానీ జనరల్ గా అలా కనపడుతుంది, అలా కనిపించ చేస్తారు. కానీ ఎలుగుబంటి చాలా డేంజరస్ ఎనిమల్ అది, చాలా చాలా డేంజరస్ ఎనిమల్ అది. ఆ ఎలుగుబంటికి కోపం వచ్చిందంటే పులిని సింహాన్ని కూడా ఎదిరించేస్తుంది అది. అలాంటి ఎలుగుబంటి పిల్లలు పోయి అది ఆ పిల్లల్ని ఎత్తుక్కునే క్రమంలో దానికైనా ఎవరైనా ఎదురు పడినారంటే అది నాలాంటి ఒక మనిషిని నిలువున చీల్చిన ఆశ్చర్యం లేదు. అయితే జ్ఞాని ఏమంటాడంటే, అలాంటి ఎలుగుబండి అయినా ఎదుర్కోవచ్చు కానీ మూర్ఖుడిని ఎదుర్కోకూడదు అంటాడు. ఆ ఎలుగుబంటిని ఎదుర్కొనే సామర్థ్యం ఉంటుందండి? నిజంగా ఎదుర్కొంటే బతుకులు ఉంటాయా?
అదే మేలు అంటున్నాడు. దేనికంటే ఒక మూర్ఖుణ్ణి సమాధానం చెప్పేదానికంటే. చాలా మంది చరిత్రలో మూర్ఖులు ఎలా అయిపోయారు, ఆ మూర్ఖత్వం వల్ల వాళ్ళని ఏం నష్టం వాటిల్లింది, ఆ మూర్ఖుడు అని వాళ్ళు ఎందుకు అన్నారో ఒకసారి మనం చూసుకుందాం. ఒకసారి మనము చూసుకున్నట్లయితే మత్తయి సువార్త ఏడవ అధ్యాయములో మత్తయి సువార్త ఏడవ అధ్యాయములో ఇరవై నాలుగో వచనం నుంచి చూద్దామండి. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలియుండును. వాన కురిసెను, వరద వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను గాని దాని పునాది బండ మీద వేయబడెను గనుక అది పడలేదు. మరియు ఇరవై ఆరో వచనము, ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతి వాడును ఇసక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. వాన కురిసెను, వరదలు వచ్చెను, గాలి విసిరి ఆ ఇంటి మీద కొట్టెను, అప్పుడది కూలబడెను, దాని పాటు గొప్పది అని చెప్పాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాల్లో ఇద్దరు ఉంటారు. ఒకరు బుద్ధిహీనులు, ఒకరు బుద్ధిమంతులు. ఇద్దరు కూడా ఇల్లు కట్టుకున్నారు. అయితే బుద్ధిమంతుడు అని బుద్ధిమంతుడిని ఎందుకన్నారంటే ఆయన బండ మీద కట్టాడు. బుద్ధిహీనుడు అని ఎందుకన్నారంటే బుద్ధిహీనుడిని ఆయన ఇసుక మీద ఇల్లు కట్టాడు. ఈ ఇది ఎందుకు పోలుస్తారంటే చూడండి, మాటలు విని ఇరవై నాలుగో వచనం ఫస్ట్ లైన్, కాబట్టి నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతి వాడును. ఏంటంట, మాటలు విని వాటి చొప్పున చేసేవాడు బుద్ధిమంతుడు. ఇరవై ఆరో వచనం చూస్తే నా మాటలు విని వాటి చొప్పున చేయనివాడు. అయితే బుద్ధిమంతుడికి బుద్ధిహీనుడికి కాంట్రాస్ట్ గా ఎక్కడ వస్తుందంటే చేయటంలో వస్తుంది. బుద్ధిమంతుడు మాట విన్నాడు, బుద్ధిహీనుడు మాట విన్నాడు. కానీ బుద్ధిమంతుడు చేశాడు విన్నదాన్ని, వేరాజ్ బుద్ధిహీనుడు విన్నాడే కానీ చేయలేదండి. ఆయన మాటలు విన్నవారు ఇద్దరు ఉన్నారు, కానీ చేసిన వారు మాత్రం బుద్ధిమంతులే. అంటే దేవుడి మాటను మనం వింటే సరిపోదు, దాన్ని మనం ఆచరణలో పెట్టాలి. అప్పుడు మనము బండ మీద ఇల్లు కట్టుకున్న వారు అవుతాం. అంతేకాని విని ఆచరణలో పెట్టకపోతే బుద్ధిహీనులం అవుతాం. ఐదంతస్తులు కట్టినా, పదంతస్తులు కట్టినా, ఒక అంతస్తు కట్టినా బండ మీద కడితే నిలబడుతుంది, కానీ ఇసుక మీద కడితే నిలబడుతుందా? ఇసుక మీద కడితే నిలబడుతుందా? చూసే వాళ్ళకే బాగా తెలిసి ఉంటుంది, నాకంటే అస్సలు నిలబడదు. పునాదులు లేని దగ్గర ఎలా నిలబడుతుంది? ఈరోజు బుద్ధిహీనుడిని ఎందుకన్నారంటే వాన వచ్చింది, వరద వచ్చింది, గాలి కొట్టింది. బుద్ధిహీనుడికి వానొచ్చింది, వరదొచ్చింది, గాలి కొట్టింది. బుద్ధిమంతుడికి వానొచ్చింది, వరదొచ్చింది, గాలి కొట్టింది. బుద్ధిమంతుడి ఇల్లు నిలబడింది, కానీ బుద్ధిహీనుడి ఇల్లు కొట్టుకొని పోయింది. దాని పాటు గొప్పదని రాయబడ్డాడు. అంటే ఈ యొక్క బండ మీద స్టాండర్డ్ ఉంది కాబట్టి ఇల్లు నిలబడింది. ఈ ఇసుక మీద ఇల్లు కట్టినాడు కాబట్టి స్టాండర్డ్ లేదు, పడిపోయింది. అంటే దేవుని మాటలు ఎప్పుడైతే విని వదిలిపెడతారో వారు బుద్ధిహీనులు అయిపోతారు. వారి స్టాండర్డ్స్ పునాదులు సరిగ్గా ఉండవు. శ్రమలు వచ్చిన నాడు వారు పడిపోతారు. అయితే ఇలాంటి పరిస్థితుల్లో మనం పొరపాటున వెళ్తే మనల్ని మనం సరి చేసుకోవాలి, మనల్ని మనం జాగ్రత్త చేసుకోవాలి. చెప్పే నేనైనా సరే ఎన్ని చెప్పినా చేయకపోతే వాన వరద సాదృశ్యం ఏంటంటే ఈ లోకంలో శ్రమలు కష్టాలు వచ్చినప్పుడు నిలబడలేమండి. దేవుని మాటలు విని దాని చొప్పున చేసిన వారే శ్రమలకు తట్టుకుంటారు. ఎందుకంటే వారు క్రీస్తు అనే బండ మీద ఇల్లు కట్టుకుంటారు, వారి ఆధ్యాత్మిక జీవితాన్ని కట్టుకుంటారు ఇల్లు అంటే. కాబట్టి వారి జీవితం పదిలంగా నిలబడుతుంది. ఎవరైతే వినొదిలేస్తారో వాళ్ళు అన్ని చర్చిల్లో అన్ని మెసేజ్ల్లో అంతమంది దగ్గర వింటారు, కానీ వాళ్ళు చేయనే చేయరు. అందుకని వాళ్ళ బ్రతుకులో వన్ పర్సెంట్ కూడా మార్పు రాదు చాలా మంది జీవితాలలో. ఈరోజు మన బ్రతుకులు మారాలి అంటే బుద్ధిమంతులుగా మనం ఏం చేయాలంటే విని ఆచరణలో పెట్టవలసిన వారమే ఉన్నాం. ఎవరైనా చూస్తున్న వారిలో కేవలం విన్నవారే ఉన్నారేమో, దయచేసి వాళ్ళంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వినుట మట్టుకు కాక చేయుటకు ఈ రోజు నుంచి మీరు పూనుకోనండి. లేదంటే ఈ బుద్ధిహీనుల జాబితాలో మీరు చెప్పే నేను చేరే అవకాశాలు ఉంటాయి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లోకి వెళ్ళక మనల్ని మనం జాగ్రత్త పరుచుకుందాం, బండ మీద మన ఇల్లు కట్టుకుందాం. అదే విధంగా చరిత్రలో ఇంకొకడు బుద్ధిహీనుడు అయిపోయినాడు, ఆయన మూర్ఖుడు, ఆయన సోకాల్డ్ మూర్ఖ మూర్ఖత్వము ఆయనను ఏం చేసిందో ఒక్కసారి చూద్దాం రండి. నిర్గమకాండము ఐదవ అధ్యాయము ఒకటి రెండు వచనాలు. నిర్గమకాండం ఐదవ అధ్యాయం ఒకటి రెండు వచనాలు. తరువాత మోషే అహరోనులు వచ్చి ఫరోను చూచి, ఇజ్రాయేలీల దేవుడైన యెహోవా అరణ్యములో నాకు ఉత్సవము చేయుటకు నా జనమును పోనిమ్మని ఆజ్ఞాపించుచున్నాడు అనిరి. ఫరో, నేను అతని మాట విని ఇజ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు? నేను యెహోవాను ఎరుగను, ఇజ్రాయేలీలను పోనీయనని. ఇక్కడ చూసుకున్నట్లయితే నిర్గమకాండములో ఆ ఆ రోజు ఆది దినాల్లో వారు చెరలో ఉన్నప్పుడు మోషే అహరోనులు దేవుని చేత వాక్కు పొందుకున్న వారే ఫరో రాజు దగ్గరకు పోయి అడుగుతారు, అయ్యా మా జనాల్ని మా దగ్గరికి పంపియండి, అరణ్యంలో ఆయనకు మేము ఒక కృతజ్ఞతగా ఉత్సవం చేసుకొని సంతోషంగా ఒక ఒక ఫెస్ట్ జరుపుకొని మేము అక్కడి నుంచి ముందుకెళ్ళిపోతాము, అలా చెప్పమని నా దేవుడు నీకు ఆజ్ఞాపించమని పంపించాడు అంటే ఫరో ఎంత మూర్ఖంగా మాట్లాడాడో చూడండి. ఇక్కడ ఎంత మూర్ఖం అంటే నేను చెప్పాల్సిన పని లేదు, ఆ మాట మళ్ళీ ఒకసారి చదివితే అది మూర్ఖత్వమా కాదా మీకే తెలుస్తుంది. ఫరో రెండో వచనం చూడండి. ఫరో అంటాడు, నేను అతని మాట విని ఇజ్రాయేలీలను పోనిచ్చుటకు, అతను అంటే ఎవరా అతను? దేవుడు. అతని మాట విని పోనిచ్చుటకు యెహోవా ఎవడు?
ఏమైనా మాటేనా ఇది? ఎవరిని పట్టుకొని ఎవరని అడుగుతున్నారు? ఈ దేశంలో ఉండే వాళ్ళకి ఈ దేశంలో ఉండే వాళ్ళకి ఆ రాష్ట్రం సీఎం తెలుసు, పిఎం తెలుసు, ఒక గవర్నర్ తెలుసు, ఒక పెద్ద వ్యాపారస్తుడు, ధనవంతులు తెలుసు, అట్లా ప్రతి ప్రాంతాల్లో తెలుసు. ఈయన ఎవరిని తెలియదు అంటున్నాడు అంటే సకల చరాచర సృష్టిని సృష్టించినటువంటి కర్త అయిన దేవుణ్ణి యెహోవా ఎవడు అంటున్నాడు. దీన్ని ఏమంటారు తెలుసా అండి? మూర్ఖత్వం అంటారు. ఇది గర్వం కాదు, ఇది గొప్పతనం కాదు, ఇది రాజ టీవీ తనం కాదు, ఇది మూర్ఖత్వం. ఇది నాశనానికి ముందు నడిచేటువంటి మూర్ఖత్వం. ఎవరైనా ఈ మాట అంటారా? నేను యెహోవాను ఎరుగను, ఇజ్రాయేలీలను పోనీయను నేను. యెహోవా నేను ఎరగడంట, ఇజ్రాయేలీలను పోనీయడంట. పంపించడానికి ఈయనెవరు? పంపించడానికి అసలు ఈయనెవరు? ఈయన మూర్ఖత్వం ఏమైపోయిందంటే నేను యెహోవాని ఎరగనంటున్నాడు, ఆయన ఎవడంటున్నాడు. కాబట్టి ఇలా అన్న తర్వాత చుట్టుపక్కల ఉన్న పది రాజ్యాలు నేను కైవసం చేసుకున్నాడు అంటే లేదు. ఈయన తర్వాత ఏం జరిగిందో ఒక్కసారి చూడండి. మూర్ఖంగా ఒక మాట మాట్లాడడం చాలా సులువు, యెహోవా ఎవడు చాలా సులువుగా అన్నాడు. తర్వాత పరిస్థితులు ఏమైపోయినాయంటే ఒకసారి చూడండి. ఏ పద్నాలుగో అధ్యాయం నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుంచి, అంతటా యెహోవా మోషేతో, ఐగుప్తీయుల మీదికి నీ వారి రథముల మీదికి నీ వారి రౌతుల మీదికి నీ నీళ్లు తిరిగి వచ్చినట్టు సముద్రము మీద నీ చెయ్యి చాపుమనెను. మోషే సముద్రం మీద తన చెయ్యి చాపగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలముతో తిరిగి పొర్లెను గనుక ఇజ్రాయేలీలు అది చూచి వెనుకకు పారిపోయిరి. అప్పుడు యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి ఆ రథములను రౌతులను వారి వెనక సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేసెను. వారిలో ఒక్కడైనను మిగిలి ఉండలేదు. అయితే ఇజ్రాయేలీలు ఆరిన నేలను సముద్రము మధ్యనున్నప్పుడు ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కల గోడ వలె నుండెను. ఎంత గొప్ప ఆశ్చర్యం! ఒక్కసారి వెనక్కి వెళ్ళి చూద్దామా? ఐదో అధ్యాయంలో మళ్ళీ ఒకసారి ఆ మాట చదవాలి. ఐదో అధ్యాయం రెండో వచనము, నేను అతని మాట విని ఇజ్రాయేలీలను పోనిచ్చుటకు యెహోవా ఎవడు అన్నాడు. ఇక్కడ ఒక ఆయన రాజు అనేట ఆయన. పద్నాలుగో అధ్యాయంలోకి వచ్చే లోపల ఏమైపోతుందంటే ఇరవై ఏడో వచ్చే ఇరవై ఏడో వచనంలో, మోషే సముద్రం మీదకి తన చేయి చాపుగా ప్రొద్దు పొడిచినప్పుడు సముద్రం అధిక బలంతో తిరిగి పొర్లెను గనుక ఐగుప్తీయులు అది చూచి వెనుకకు పోయిరి. అప్పుడు యెహోవా సముద్రం మధ్యన ఐగుప్తీయులను నాశనము చేసెను. యెహోవా సముద్రము మధ్యను ఐగుప్తీయులను నాశనము చేసెను. నీళ్లు తిరిగి వచ్చి రథములను రౌతులను వెనకున్న సముద్రంలోనికి వచ్చిన ఫరో యొక్క సర్వసేనను కప్పివేశాయి. ఏం జరిగిందండి? మూర్ఖత్వం ఫలితం.
సర్లేయ్యా పంపిస్తాము అన్నింటే అది వేరే ఉండు. ఎందుకంటే అది మాట విని ఆచరణలో పెట్టిన వాళ్ళు. మాట విన్నాడు, దేవుడి మాట విన్నాడు ఇక్కడ, కానీ ఆచరణలో పెట్టాడా? ఇసుక మీద కట్టాడు ఐగుప్తు సామ్రాజ్యాన్ని. అందుకే సముద్రంలో ఇసుక అయిపోయింది. దేవుని యొక్క సన్నిధిలో ఎవరైతే భయము భక్తి విడిచిపెట్టి ఇని వదిలిపెడతారో అలాంటి వారి మీదకి దేవుని ఉగ్రత ఎర్ర సముద్రం వల్లే వస్తుంది. దేవుని సన్నిధిలో ఈ యొక్క మోషే వెళ్ళి చెప్పినప్పుడు, అహరోను వెళ్ళి చెప్పినప్పుడు, అయ్యా మా మనుషుల్ని మాకు ఇయ్యయ్యా అన్నాడు. ఐగుప్తీలను పంపించమని అంటే అన్యాయం అనే తోళ్ళము, ఇజ్రాయేలీలను పంపించమంటే ఆయననే మే వాళ్ళని మేమెందుకు పంపించాలా, మా కాడ పనులు ఎవరు చేస్తారు, ఆయన యెహోవా ఎవడు అన్నాడు ఈ రాజు. దెబ్బకు సముద్రంలో న్యాయ నీటి మట్టం అయిపోయారు వీళ్ళు. ఇక్కడ నేల మట్టం అనడానికి లేదు, నీటి మట్టం అయిపోయారు. వారి రథాలు రౌతాలు అన్నీ పడిపోయినాయి. ఈరోజు దేవుని సన్నిధిలో ఆయన మనతో సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఈరోజు మూర్ఖత్వం పొరపాటున ఏ మూలైనా మనలో కానీ మనకు తెలిసిన వాళ్ళలో కానీ ఉంటే అది మనం తీసేసుకోవాలి. ఎవరిలో అయినా మనం గమనిస్తే వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. మూర్ఖుడు అంటే ఎవరంటే వింటాడు కానీ చేయడు వాడే మూర్ఖుడు. దేవుని మాటలు వింటానే ఉంటారు, ఇరవై నాలుగు గంటలు రేడియో, ఎఫ్ఎం, యూట్యూబ్, వాట్సాప్ అన్నిట్లో పెడతారు, కానీ చాలా మంది చేయరు. అది మూర్ఖత్వానికి సంకేతం. ఆ మూర్ఖత్వంలో ఉన్న వారు ఏమైపోతారంటే ఇసుక మీద ఇల్లు కట్టుకున్న ఎంతో సమానం అయిపోతారు. మరొక పక్కన ఎర్ర సముద్రంలో కూలిపోయినటువంటి ఐగుప్తు సైన్యం వంటి వారు అయిపోతారు. ఈ రోజు దేవుని సన్నిధిలో మన దైనందిక జీవితంలో ఒకవేళ అలాంటి మూర్ఖులను ఎదుర్కొంటే మనం కూడా అంతకంటే ఎలుగుబంటిని ఎదుర్కొనేది మేలు, పిల్లల్ని పోగొట్టుకునే ఎలుగుబంటి అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు చాలా మంది తెలిసి తెలియక ఒక మూర్ఖుడికి సమాధానం చెప్పాలి, ఒక మూర్ఖుడికి న్యాయం చేయాలి, ఒక మూర్ఖుడిని ఎదుర్కోవాలి అని పోతున్నారు. దయచేసి అలాంటి పని చేయొద్దండి. ఎందుకంటే ఆ మూర్ఖుడికి మీరు ఏమీ చేయలేరు, వాడు వినడు మీ మాట. ఆ మూర్ఖుడు అనేవాడు మిమ్మల్ని అస్సలకే కానీ వినడు. ఇది ఇది చరిత్ర చెప్తున్న నిజం. మోషే ఒక ప్రవక్త, అహరోను ఒక ప్రవక్త. వాళ్ళు చెప్తే ఈ మూర్ఖుడు విన్నాడా అండి మాట? వినలేదు. యేసు ప్రభు ఎవరండి? సాక్షాత్ దైవ స్వరూపైన ఆయన మానవుడిగా వస్తే ఆయన మాట విన్నారా అండి? వినలేదు. కాబట్టి ఆయన ఇసుక మీద ఇల్లు కట్టుకైన మూర్ఖుని ఉపమానం చెప్పినాడు. ఈరోజు చాలా మంది ఈ లోకంలో మూర్ఖులు బ్రతుకుతున్నారు. ఆ మూర్ఖులు మతపు ముసుగేసుకున్నారు, కులపు ముసుగేసుకున్నారు. ఆ ము ఆ మూర్ఖులు ఎన్నో ముసుగులు వేసుకొని ఈ యొక్క ఆధ్యాత్మిక జీవితాలను, మన యొక్క ఆధ్యాత్మిక జీవితాలను చెరపడానికి వస్తారు. మనం ఏం చేయాలంటే వారిని ఎదుర్కోవడం మానేసి మనం ప్రార్థన చేసి అలాంటి వాళ్ళకు మనం దూరం అయిపోవాలండి. ఎందుకంటే అలాంటి వాళ్ళకు చెప్పినా వినరు, విన్నా వాళ్ళు ఆచరించరు. దేవుని వాక్యం ఏమంటుందంటే వాళ్ళని మూర్ఖుడు అంటుంది. అలాంటి మూర్ఖుల నుంచి మన యొక్క ఆధ్యాత్మిక జీవితాలను కట్టుకునేలాగున దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్. దేవుడి పరిశుద్ధ వాక్యమును, చిన్ని ప్రసంగాన్ని మనం వెనుకల్లో దీవించును గాక. ఆమెన్. ప్రార్థించుకుందామండి.
రాజులకు రాజా, ప్రభులకు ప్రభు, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడవైన దేవానికి వందనాలు స్తోత్రాలనైనా. ఈ యొక్కనైనా ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మమ్మల్ని నడిపించినందుకు నీ కృతజ్ఞతలు అయ్యా నాయనా. ఈ మూర్ఖత్వం నైనా చూసే మాలో ఎవరైనా, చెప్పే నాలో, వినే వాళ్ళలో ఎవరిలైనా ఉంటేనైనా అది తీసివేయండి తండ్రి. వినుట మట్టుకు కాకనైనా చేయటానికి కూడా వెళ్ళే కృప చూపించండి తండ్రి. అయ్యా ఫరో వల్లే మూర్ఖత్వానికి వెళ్ళిపోయినైనా సముద్రంలో పడిపోకుండా అయ్యా నాయన ఇసుక మీద ఇల్లు కట్టుకునే మూర్ఖుడిలాగా ఉండి మా ఇల్లు కూలిపోయి గాలి కొట్టబడేలాగా ఉండక మా జీవితాలన్నైనా నీ యందు విని మా నీ మాటలు విని కట్టుకొని దాని ప్రకారం జీవించుటకునైనా నీ సహాయము, నీ దయ, నీ కృపనైనా నా మా ఎడల ఉంచి మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఈ యొక్క సంస్థ God's Grace Fellowship అనే సంస్థను మీరు దీవించి రానున్న దినాల్లో ఇంకా అనేకులకు నీ చిత్తమైతే చేరువవుటకు కూడా కృప చూపించమని ప్రార్థిస్తూ నీ నామమునకే స్తుతి మహిమ ఘనత చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు నామమునే ప్రార్థన అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. God bless you all.